నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి సచివాలయంలో ఇన్ఛార్జి తహసీల్దార్ ఆనందరావు వైసీపీ నాయకులతో కలిసి jagananna suraksha కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ jagananna suraksha కార్యక్రమంలో భాగంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి సర్వే నిర్వహించి అర్హులైన వారిని గుర్తించి 660 సర్టిఫికెట్లు అందజేశామని తెలిపారు. ప్రభుత్వం అందజేస్తోన్న ఈ ఉచిత సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీడీఓ మస్తాన్ ఖాన్, వైసీపీ మండల కన్వీనర్ సుబ్బిరెడ్డి, నాయకులు శ్రీనివాసులు, ఎంపీటీసీ దొరసానమ్మ, సర్పంచ్ గోపిరెడ్డి, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మర్రిపాడు మండలానికి సంబంధించి డీసీపల్లి గ్రామంలో jagananna suraksha ఈ ప్రోగ్రాము డీసీపల్లి సచివాలయం నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ సురక్ష కార్యక్రమానికి సంబంధించి డీసీపల్లిలో ఈ నెల 13వ తారీఖున ఇక్కడ డోర్ టు డోర్ తిరిగి వాలంటీర్లు ఎవరెవరికి సురక్షలో ఉన్నటువంటి 11 రకాల సర్వీసులకు సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు, టోకన్లు రేజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ యొక్క గ్రామంలో మొత్తం 915 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. 695 హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేయడం జరిగింది. 76% ఇక్కడ హౌస్ హోల్డ్ కంప్లీట్ చేయడం జరిగింది. మిగిలినటువంటి వాళ్ళు ఇక్కడ మైగ్రేషన్ ద్వారా ఇక్కడ గ్రామం నందు కాపురం ఉండకుండా టెంపరీ డోర్ లాక్డ్ ఆ సందర్భంగా బయట ఊర్లకు పనికి పోయి అందుబాటులో లేనందువలన ఆ మిగిలినటువంటి హౌస్ హోల్డ్స్ చేయలేకపోయాము. ఇక్కడ డెత్లు 38గా, door lock 153, not traced 25, permanent migration 4 ఇళ్ళు రావడం జరిగింది. ఆ యొక్క 220 బ్యాలెన్స్ ఉంది. ఇక్కడ మిగిలినటువంటి సర్టిఫికేట్లు 650 సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు 660 సర్టిఫికేట్స్ మంజూరు చేయడం జరుగుతుంది. వాటిల్లో ఆధార్ లింక్డ్ 8, caste 328, income 326, family members 6, rice card ఆధార్కు సంబంధించి 6, ఇవన్నీ రైజ్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామ ప్రజలకి సంబంధించి వాళ్ళు అడిగినటువంటి వెరిఫికేషన్లు వాళ్ళు ఏమైతే కావాలన్నారో 11 రకాల సర్వీసులు, ఆ యొక్క సర్వీసులు ఇక్కడ ప్రింట్ తీసి గ్రామ సచివాలయ సిబ్బందితోటి, వాలంటీర్ల సౌజన్యంతో, గ్రామ సచివాలయ సిబ్బందితోటి ఆ యొక్క సర్టిఫికేట్లను ప్రింట్ తీసి ఈ యొక్క కార్యక్రమంలో సదరు 660 సర్టిఫికేట్లు ఈరోజు పంపిణీ 100% సాయంత్రం 5 లోపల 100% పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మండల కన్వీనర్ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ సర్పంచ్, డీసీపల్లి గ్రామ సర్పంచ్ గారు, సచివాలయ కన్వీనర్ గారు, గ్రామ పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.